అరుణాచల శివ అరుణాచలగిరి పైన డిసెంబర్ థర్డ్న వెలిగించే కార్తీక జ్యోతికి గాను ఈసారి భక్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొంటారని చెప్పేసి ఒక అంచనా ఉందన్నమాట. ఎందుకంటే మనకి లాస్ట్ ఇయరు ఇదే జ్యోతి సమయంలో అరుణాచలం మొత్తం కూడా భారీ వరదలతో ఎక్కువగా వర్షాలు పడి అతలాకుతలంగా ఉండింది. చాలామంది దర్శనం కూడా చేసుకోలేకపోయారు. సో ఈసారి లాస్ట్ ఇయర్ దర్శనం చేసుకోలేని వాళ్ళందరూ కూడా ఈసారి దర్శనం చేసుకుందామని ప్లాన్లో ఉంటారన్నమాట. ఫుల్ రష్గా అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా అరుణాచలగిరి పైన వెలిగించే ఈ కార్తీక జ్యోతికి గాను లక్షలాది మంది భక్తులు ఎందుకు పాల్గొంటారంటే, మనకి ఎనిమిదవ శతాబ్దంలో శైవ ఎల్లప్ప నావలార్ గారు రాసినటువంటి అరుణాచల పురాణంలో ఎవరైతే అరుణాచల గిరి పైన వెలిగించే కార్తీక జ్యోతిని దర్శనం చేసుకుంటారో వాళ్ళకి పునర్జన్మ రాహిత్యం ఉంటుందని చెప్పేసి అందులో చెప్పడం జరిగిందనమాట. అలాగే మనకి భగవాన్ రమణుల చేత రచించినటువంటి అరుణాచల మహత్యము అనే గ్రంథంలో కూడా ఈ అరుణాచల గిరిపైన జ్యోతి వెలిగే సమయంలో ఎవరైతే గిరి ప్రదక్షిణ చేస్తారో వాళ్ళకి కోట్ల రెట్ల గిరి ప్రదక్షిణ చేసిన ఫలితం ఉంటుందని చెప్పేసి కూడా అందులో రాయడం జరిగిందనమాట. ఇందుకు గాను కొన్ని లక్షలాది మంది భక్తులు ఆ రోజు గిరి చుట్టూ చేరి కూడా స్వామివారిని నామస్మరణతో గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అలాంటిది ఈసారి ఏంటంటే ఎక్కువగా భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది కావున చాలామంది అడ్వాన్స్డ్గా రూమ్స్ బుకింగ్ చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇది లాస్ట్ టైం కూడా జరిగిన చాలా ఫాల్ట్ ఇది. సో కొన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్ వాటిని ప్రమోషన్ చేస్తూ ఉంటాయి, కొంచెం చూసి బుక్ చేసుకోండి. మనకి ఆ జ్యోతి టైంలో ఏంటంటే అరుణాచలంలో ఒక మాఫియా లాగా ఉంటుందన్నమాట రూమ్స్ అన్నిటికి కూడా. సో దొరికినంత దోచుకునే ఒక కాన్సెప్ట్ అయితే రన్ చేస్తూ ఉంటారు. సో ఆ రెండు మూడు రోజులకి ప్యాకేజ్ పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు కూడా ఉంటుంది. సో మీరెవ్వరు కూడా ఇలా అంతంత అఫోర్డ్ చేసుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే మ్యాక్సిమం కూడా అరుణాచలంలో ఎక్కడా కూడా రూమ్స్ తీసుకోకుండా బయట మీరు వేలూరు కానీ కాంచీపురంలో కానీ అలాంటి దగ్గరలో మీరు అక్కడ స్టే చేసి అక్కడ దర్శనం చేసుకొని అక్కడ నుండి మీరు జస్ట్ వెహికల్లో వచ్చి గిరి ప్రదక్షిణ చేసుకుని వెళ్ళిపోయే ప్రయత్నాలు చేసుకోండి. అంటే బయట ఊళ్ళలో మీరు మ్యాక్సిమం రూమ్స్ తీసుకొని ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీకు ఈ ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. సో త్రీ డేస్కి ఫోర్ డేస్కి fifteen thousand twenty five thousand ఆ రేంజ్ అంటే చాలా ఎక్కువ కూడా అవుతుంది. అలాగే ఈ ఫాల్స్ ఇన్స్టాగ్రామ్ పేజెస్ని నమ్మి దానికి మనీ కట్టేసి మోసపోవద్దు. నాకు లాస్ట్ టైం కూడా దీనికి సంబంధించి ఒక ఏడు ఎనిమిది ఫోన్ కాల్స్ అయితే వచ్చింది. స్వామి మేము మనీ కట్టేసాము, అక్కడ అడ్రస్ చూస్తే లేదు, వాళ్ళు ఫోన్ చేస్తే తీయట్లేదు అనేసి. సో ఒక అడ్రస్ నుంచే దాదాపుగా డెబ్బై ఐదు వేల వరకు తీసుకున్న సంఘటన అయితే ఉంది. సో ఆ టైంలో మేము కూడా మా పనుల్లో మేము బిజీగా ఉంటాం కాబట్టి సో మీరు ఎలాంటి తప్పులు అయితే చేయొద్దు. మీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ విధంగా బుక్ చేసుకోండి. కానీ అంతంత పెట్టి అయితే బుక్ చేసుకోవద్దు అనేది మా ప్రార్థన. అలాగే పెద్దవాళ్ళతోనూ ఫ్యామిలీతోనూ పిల్లలతోనూ వచ్చే వాళ్ళకి ఇంకొక మనవి ఏంటంటే, మనకి అరుణాచలగిరి పైన జ్యోతి పదకొండు రోజుల వరకు వెలుగుతూ ఉంటుంది. ఫస్ట్ మూడు రోజులు కూడా అవాయిడ్ చేయండి అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే భారీ రష్ ఉంటారు కాబట్టి ఈ పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకి కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో సింగిల్గా వచ్చే వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. థర్డ్న మీరు వచ్చి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసుకొని వెళ్ళొచ్చు. సో ఇవన్నీ కూడా మీరు మనసులో ఉంచుకొని కార్తీక జ్యోతిని విజయవంతంగా దర్శనం చేసుకోవడానికి దర్శనం చేసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అరుణాచల శివ.